Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం విదితమే. 2023 సంక్రాంతికి వాల్తేరు వీరయ్య చిత్రంతో పలకరించి బ్లాక్ బస్టర్ను ఖాతాలో వేసుకున్న మెగాస్టార్ చిరంజీవి గారు 2025 సంక్రాంతికి కూడా ఇదే మ్యాజిక్ రిపీట్ చేయడానికి సిద్ధమవుతున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం Viswambhara. యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సోషల్ ఫ్యాంటసీ ఫిలింని సంక్రాంతి కానుకగా 2025 జనవరి 10న విడుదల చేయనట్లు ఇప్పటికే ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ డేట్కి రిలీజ్ చేయడమే టార్గెట్గా చిత్ర నిర్మాణం శరవేగంగా సాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మెగా అభిమానులకు Viswambhara movie team good news చెప్పింది. తాజాగా పూజా కార్యక్రమాలతో డబ్బింగ్ పనులు మొదలుపెట్టినట్లు తాజాగా ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఏకకాలంలో శరవేగంగా జరుగుతున్నాయని తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మూవీ నుండి ఫస్ట్ సింగిల్ని రిలీజ్ చేసే ఆలోచన ఉన్నారట మేకర్స్ గారు. ఇప్పటికే కీరవాణి అన్ని ఏర్పాట్లు చేశారట. మరోవైపు జనవరి 10, 2025 నుండి థియేటర్లో మెగా మాస్ బియాండ్ యూనివర్సిటీని ఆదివాసించడానికి సిద్ధమన్నారని పేర్కొంది. Viswambhara షూటింగ్ ఇప్పటికే చాలా వరకు పూర్తయింది. దానికి తోడు ప్యారలల్గా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా జెట్ స్పీడ్తో జరుగుతూ ఉండడంతో ఈ సినిమా సంక్రాంతికి విడుదల కావడంలో ఎటువంటి డౌటే లేదు. మరి ఈ మూవీతో మెగాస్టార్ బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి సంచలనాలు సృష్టిస్తారో చూడాలి మరి.